బోనాలు తెలంగాణ రాష్ట్రంలో జరుపుకునే ఒక సాంప్రదాయ హిందూ పండుగ. ఇది ప్రధానంగా మహంకాళి దేవతకి అంకితం చేయబడిన పండుగ. బోనం అనే పదానికి భోజనం లేదా ఆహార నైవేద్యం అని అర్థం. ఊరి చివరన వేప చెట్టు కింద నెలకొని ఊరి ప్రజలను అనేక రోగాల నుంచి, దుష్ట శక్తుల నుంచి కాపాడుతుంది. కావున ఆ అమ్మవారికి కృతజ్ఞతా నివేదనగా ఈ బోనాన్ని సమర్పిస్తారు మన తెలంగాణ ప్రజలు. మహిళలు సాంప్రదాయ దుస్తులు ధరించి పసుపు, కుంకుమ, వేపాకులతో అలంకరించిన మట్టి లేదా ఇత్తడి కుండలలో బోనం, బియ్యం, బెల్లం, పాలు, పెరుగు కలిపి చేసిన అన్నం ఇది తయారు చేసి ఈ కుండలను తల మీద పెట్టుకొని ఆలయాలకు ఊరేగింపుగా వెళ్తారు. బోనాలలో ప్రత్యేక ఆకర్షణ పోతురాజు. ఈయన అమ్మవారికి సోదరుడిగా నమ్ముతారు భక్తులు. బోనాల చివరి రోజున అమ్మవారి ఘటాల ఊరేగింపు అంగరంగ వైభవంగా జరుగుతుంది. బోనాలలో మరుసటి రోజులో రంగం అనే ఆచారం కూడా ఉంటుంది. ఒక మహిళ అమ్మవారి ఆత్మను తనలోకి ఆవహింపజేసుకొని భవిష్యత్తు గురించి అంచనాలు చెబుతుంది ఈ రంగం ప్రోగ్రాం.